Hi friends, welcome to my channel Chanti Tech Travel. ఈరోజు అయితే మీకు మన గోదావరి డిస్ట్రిక్ట్స్లోనే one of the best rose milk centre అయితే మీకు చూపిస్తాను. అండ్ ఇంకా దీని హిస్టరీ మొత్తం అసలు ఎందుకు ఇంత ఫేమస్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం rajahmundry famous rose milk అయితే ఉన్నాం. సిన్స్ 1950 నుంచి అయితే ఉంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఈ గోదావరి సైడ్లో కానీ మనకి ఎక్కడ చూసుకున్నా కానీ rose milk అయితే చాలా ఫేమస్ ఇది. సో వీళ్ళ దగ్గర చూసుకుంటే కనుక మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రింక్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చి మనకి rose milk and ఇంకా సేమియా అండ్ ఇంకా చూసుకుంటే పిస్తా హౌస్ అండ్ ఇంకా పిస్తా డ్రింక్ అండ్ ఇంకా చూసుకుంటే బాదం. ఓకే, మొత్తం 5 టైప్స్ డ్రింక్స్ అయితే ఉంటాయి ఇక్కడ అవైలబుల్గా. ఇక్కడ ఎక్కువగా ఫేమస్ ఏంటంటే మనం చూసుకుంటే rose milk అనమాట. సో rose milk అయితే ఇక్కడ నుంచి ఈ ఒక్క rose milk కోసం మనకి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. మనకి హైదరాబాద్ నుంచి కానీ ఇంకా చూసుకుంటే అమలాపురం ఈస్ట్ మొత్తం వెస్ట్ గోదావరి మొత్తం ఆంధ్రాలోనే మనకి చాలా ఫేమస్ ఇది. సో ఒక్కటైతే టేస్ట్ చూద్దాం మరి అసలు ఏంటో నేను నా సొంత టేస్ట్ చెప్తాను మీకు. Let's see.
సేమియా.
Okay,
parcel అయితే యాభై కావాలి.
so ఇప్పుడైతే నేను rose milk అయితే తాగుతున్నాను ఫస్ట్గా. సో మన famous rose milk అయితే వేసుకుందాం. సూపర్. ఇప్పుడు అర్థమైంది నాకు ఇది ఎందుకు ఇంత ఫేమస్. టేస్ట్ అయితే చాలా బాగుంది మనకి. ఆ కూలింగ్ చిల్నెస్ అంతా కూడా మనం చూసుకునే కనుక సూపర్. మీరు ఈ గోదావరిలో ఉంటే కనుక మన దగ్గరలో ఉంటే తప్పకుండా ఇక్కడైతే రావాలి. గోవా ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ ఫేమస్ కోవా అనమాట. So khoa rose milk. So మనకి చక్కగా వీడియో మీ ప్రిపరేషన్ చూసుకుంటారు. పైన చక్కగా కోవా వేసి మనకి స్పూన్ అయితే పెట్టారు. సో దీన్ని ఎలా మిక్స్ చేసుకుంటూ మనకి rose milk. సో చక్కగా ఇలా rose milk మిక్స్ చేసుకుంటూ కోవా అయితే తినాలి.
సూపర్. మనకి ఇంత ఎండలో నేను ఇప్పుడైతే నేను ఎక్కడి నుంచి వెస్ట్ గోదావరి నుంచి అయితే వచ్చాను, చించాడు నుంచి అలా గోదావరి దాటుకొని సో ఇక్కడికైతే వచ్చాను. ఆ ఎండలో ఇది తాగుతుంటే సూపర్ అనమాట. గోవా సూపర్. అండ్ ఇంకా మనకి నెక్స్ట్ వన్ వస్తే మనకి పిస్తా, సో పిస్తా డ్రింక్ అనమాట. సో ఇది కూడా మన డ్రై ఫ్రూట్స్ తెలుస్తుంది కదా, సో పిస్తా, సో అది కూడా టేస్ట్ చేసి చూద్దాం. సూపర్. మనకి rose milk అండ్ చూసుకుంటే ఇంకా పిస్తా, నేను కోవా అయితే వేసారు. ఆ కోవా మధ్య ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాకు ఇంట్లో చూసుకుంటే నాకు ఎక్కువగా బాగా నచ్చింది ఏంటంటే rose milk and khoa. So రెండు అయితే బాగా నచ్చింది. ఇది కూడా బాగుంది, కానీ ఇంట్లో చూసుకుంటే నాకు అదైతే బాగా నచ్చింది. ఇప్పుడు అర్థమైంది ఇవన్నీ ఎందుకు ఫేమస్. సో మీరు కూడా ఇక్కడ వస్తే కనుక తప్పకుండా ఇవైతే చేసుకోవడానికి. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ మనకి షాప్ ఓనర్ గారు అయితే ఉన్నారు. సో అసలు ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అసలు మనకి ఈ ఫేమస్ అవ్వడానికి కారణం కొన్ని అయితే అడుగుదాం, మళ్ళీ తెలుసుకుందాం. Let's see. చెప్పండి, అసలు మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, అసలు మీ పూర్వీకులు అదే అసలు ఎలా స్టార్ట్ అయింది, అసలు ఎందుకు ఇంత ఫేమస్, దీనికి కారణం ఏంటి చెప్తారు మీరు?
ఇది 1950లో స్టార్ట్ చేసామండి. మా తాతయ్య గారు సింహాచలం గారు స్టార్ట్ చేశారు.
ఓకే
అది ఒక తోపుడు బండి మీద మొదలుపెట్టారన్నమాట స్టార్టింగ్. ఇది చూసుకుంటే మన మెయిన్ రోడ్లో మనది మెయిన్ బ్రాంచ్.
ఓకే
ఇది వచ్చేసి ఒక 2 ఇయర్స్ అవుతుంది. ఈ ఏప్రిల్కి 2 ఇయర్స్ అవుతుందన్నమాట ఇక్కడ పెట్టి.
ఓకే
ఎందుకంటే మెయిన్ రోడ్లో రద్దీ వల్ల వెళ్ళలేని వాళ్ళకి అదిని యాక్సెసిబిలిటీ కోసం ఇక్కడ బ్రాంచ్ అది పెట్టడం జరిగింది. సో 1950లో స్టార్ట్ చేసాం. దాని తర్వాత మా పెదనాన్నని మా ఫాదర్ గారు ఇద్దరు దీన్ని కంటిన్యూ చేశారు. సో ఇప్పుడు థర్డ్ జనరేషన్ కింద నేను ఇది రన్ చేస్తున్నాను.
మీరు ఓకే. అసలు ఇంకోటి మనకి ఇక్కడ ఫేమస్ ఏంటి, ఎక్కువ మీ రెసిపీస్ ఎక్కువ ఫేమస్ ఏది ఎక్కువ సేల్ అవుతూ ఉంటుంది?
ఎక్కువ సేల్ అంటే rose milk అన్నది లిక్విడ్ అండి, అందరూ ఇష్టంగా తాగుతూ ఉంటారు. అది రిఫ్రెష్మెంట్ డ్రింక్ అన్నమాట. మెయిన్ పాలు, చిక్కటి పాలతో, క్వాలిటీ పాలు, ఫ్యాట్ కంటెంట్ ఒక 6 to 8% ఉన్న ఫ్యాట్ నుంచి పాలు అవి అన్నవి మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటాం. సో దీనికి ఇంత టేస్ట్ దానికి కారణం ఈ క్వాలిటీ పాలు వల్ల. ఈ పాలు వల్ల దీని టేస్ట్ ఇలాగా జనరేట్ అవుతుంది. దీంతోపాటు కోవా అని కూడా ఉంటుంది.
ఓకే
అది కూడా ఇక్కడ చాలా స్పెషల్ ఐటమ్.
ఓకే
అది మనకి వేరే ఎక్కడా దొరకదు. చెప్పాలంటే మన కలాకండు ముద్దలు ఆ టైప్లో దొరుకుతాయి, కానీ ఈ కోవా అన్నది మాత్రం వేరే ఏ ఏరియాలోనే దొరకదు అన్నమాట. ఓన్లీ ఇక్కడ మాత్రమే ప్రిపేర్ అవుతుంది.
ఎక్కువ పార్సల్ కూడా వెళ్తాయి అంటారు మనకి, పార్సల్ ఎక్కువ పట్టుకెళ్తూ ఉంటారు కోవా.
పార్సిల్స్ అవి చాలా ఎక్కువ ఉంటాయి. స్విగ్గీ జొమాటోలో కూడా ఉంది.
ఓకే
పార్సిల్స్ అవి కూడా మెయిన్ ఎక్కువ వెళ్తూ ఉంటాయి. అండ్ దీని సిరప్ ఒకటి ఉంటుంది. సిరప్ కూడా మనకి చాలా, మేము బ్రాంచెస్ చాలా వరకు ఇచ్చాం.
ఓకే
ఆ బ్రాంచెస్కి అండ్ అమెజాన్లో కూడా పెట్టాము సిరప్ అదిని. సో దాని అమెజాన్లో కూడా దీని అవైలబిలిటీ అయితే ఉంది, ఆన్లైన్లో కూడా.
Thanks sir. మీరు ఎక్కువగా ఏ తాగుతూ ఉంటారు ఇక్కడ? మీకు ఏది నచ్చింది?
కోవా మిల్క్
కోవా మిల్క్ ఎక్కువ తాగుతూ ఉంటారు. ఓకే, ఇంకేం తాగుతారు ఇక్కడ? ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
2 years
2 years నుంచి వస్తున్నారు. మీ టేస్ట్ అయితే బాగా నచ్చిందంటారా?
బాగుంది.
ఓకే, కోవా మిల్క్ ఇష్టం మీకు. Okay, thank you. So friends చూసాం కదా, ఇది వాళ్ళ మన rajahmundry వారి rose milk since 1950 నుంచి అయితే ఉంది. ఇక్కడ టేస్ట్ అన్నీ కూడా చాలా అయితే చాలా బాగున్నాయి మనకి. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ మొత్తం 5 టైప్స్ ఆఫ్ డ్రింక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా డ్రింక్స్ ఉన్నాయి పాటు ఇక్కడ సిరప్ అండ్ ఇంకా కోవా అన్నీ కూడా అయితే ఉన్నాయి. టేస్ట్ అయితే నాకు అన్నీ కూడా బాగా నచ్చినాయి. ఇలా మనకి చూసుకుంటే సిన్స్ 1950 వాళ్ళ తాతగారు వాళ్ళ కొడుకు ఇప్పుడు వాళ్ళ మనవలు అయితే రన్ చేస్తారు. ఆ థర్డ్ జనరేషన్ అయితే రన్ చేస్తారు. సో టేస్ట్ ఆ ఫ్లేవర్ ఎక్కడ కూడా తగ్గకుండా కంటిన్యూ అయితే చేస్తారు. టేస్ట్ అన్ని కూడా బాగున్నాయి. మన ఈ గోదావరి జిల్లాలో మనకి ఈస్ట్ గోదావరి rajahmundry అయితే ఉంది. నాదైతే వెస్ట్ గోదావరి. సో వెస్ట్ గోదావరి నుంచి ఇక్కడికి వచ్చి అయితే నేను ఇదైతే టేస్ట్ చూస్తాను. అలాగే నేను ఒక్కడే కాదు, చాలా దూరం నుంచి అయితే టేస్ట్ చూస్తారు. మన సమ్మర్లో ఇక్కడ చూసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా చూసుకుంటే మనకి మెయిన్ బ్రాంచ్ ఇంకోటి ఉంటుంది అలా మెయిన్ రోడ్లో. సో ఇది వచ్చేసరికి సెకండ్ బ్రాంచ్, దాదాపు 2 years నుంచి ఎప్పటి నుంచో పెట్టారంట. సో ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి సో ఇక్కడ అక్కడ పెట్టారు. సో రెండు కూడా అయితే ఉన్నాయి. మీరు ఎక్కడైనా సరే టేస్ట్ చూడొచ్చు rajahmundry లో. Thanks for watching this video. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం do follow Chanti Tech Travel. I'm Chanti from Chanti Tech Travel and signing off. Bye.